Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజైతే చాలా రోజులైందనమాట వీడియో పెట్టక, ఎందుకంటే సంక్రాంతి హాలిడేస్, దానివల్ల ఇంత గ్యాప్ వచ్చింది. అండ్ ఇక్కడైతే నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. మా గాయత్రికి పాలు పోసేసిన, నేను కాఫీ పెట్టుకుంటున్నా. మ్యాక్సిమం ఈ మధ్య అయితే డైలీ కాఫీ తాగడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా మా గాయత్రిని పిలుస్తున్నాను అనమాట. వేడిగా ఉన్నప్పుడు తాగమంటే చల్లగా అయినప్పుడు తాగేస్తుంది. ఇంకా డైలీ పాలే తాగుతుంది అనమాట. మా గాయత్రికి చాయ్ పడదు. ఎప్పుడో ఒకసారి అయితే పర్వాలేదు, ఇంకా ఒక 3-4 డేస్ కంటిన్యూ తాగితే కొంచెం సిక్ అయిపోతుంది అనమాట తను. నిద్ర లేక టైట్ వల్ల ఎట్లయింది చూడండి ఫేస్లు మావి, చాలా చాలా దారుణంగా. అదే చెప్తున్నాను నేను కూడా, చాలా దారుణంగా అయిపోయిందనమాట పరిస్థితి. ఇంకా అలవాటు అవ్వలేమన్నమాట. కొంచెం అలవాటు అయ్యే కొద్దీ అన్నీ హ్యాండిల్ చేసుకోగలుగుతాం. మా గాయత్రికి కూడా బాగా అలసిపోతుంది పాపం. ఈ టైంకి అస్సలు లేవదనమాట. మ్యాక్సిమం 10 అవుతుంది లేవడానికి, హాలిడేస్ ఉంటే. అండ్ ఇక్కడైతే కిచెన్లో రైస్ పెట్టేసిన. ఇక్కడ వంకాయ ఆలుగడ్డ కర్రీ అనమాట. ఇంకా మిగిలిన కర్రీ కూరగాయలన్నీ మనమే వండుకోవాలి కాబట్టి అలా పెద్ద గిన్నె పెట్టేసిన. కిచెన్లో చాలా పని ఉంది, ఇవన్నీ అయిపోయినాక చూపిస్తా అని చెప్తున్నా మీకు. అయిపోయినాయి చూడండి, గిన్నెలన్నీ కడిగేసిన, మొత్తం తూడ్చేసిన పొయ్యి అంతా. ఇంకా ఊడవాలన్నమాట నీట్గా పని, పొయ్యి అంతా తూడ్చేసిన. అండ్ ఇక్కడైతే ఊడవడం స్టార్ట్ చేస్తున్నా. ఇక్కడ మధ్య మధ్యలో నాకు కెమెరా అనేది డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. చూడండి ఎలా కనిపిస్తూ ఉంటుందో. దీన్ని ఎంత సెట్ చేసినా అంతే అనమాట. నాకు పెద్దగా ఐడియా లేదనమాట దీన్ని ఎలా సెట్ చేయాలో. ఇక్కడ మా గాయత్రి కూడా రెడీ అవుతుంది, ఇంకా అవ్వలేదు. ఇంకా బాక్స్ కడుక్కోలేదు నైట్. నేను ఇంట్లో ఉంటే కడుక్కు అని చెప్తాను. ఇంకా మాకు అంతకుముందు రోజు మార్కెట్ ఉంది కాబట్టి కడుక్కోలేదు. ఈ మధ్యలో పర్వాలేదులేండి, కొంచెం చిన్న చిన్నగా వంట కూడా చేపించడానికి ట్రై చేస్తున్నా. కొంచెం వాయిస్ అనేది డిస్టర్బెన్స్గా ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే మార్నింగ్ టైంలో ఇలానే ఉంటుంది అనమాట. అండ్ ఈ మధ్యలో అయితే వంట కూడా చేస్తుంది మా గాయత్రి.
టమాటా కర్రీ కానీ ఆలు కర్రీ కానీ అలాంటివన్నీ చేపిస్తున్నాను. అండ్ ఇక్కడైతే మా గాయత్రి రెడీ అయిపోయింది, యుద్ధానికి సిద్ధంగా ఉంది వెళ్ళడానికి. అన్నీ స్వెటర్లు అన్నీ వేసుకొని, ఎంత వేసుకున్నా బయటికి వెళ్ళినాక వేస్ట్ అనమాట, అస్సలు వేసుకోనట్టే ఉంటుంది పరిస్థితి. ఇదైతే పండగకి ముందు వీడియోస్ అనమాట అందరికీ. అండ్ మా గాయత్రి అయితే వెళ్ళిపోయినాక ఇంట్లో పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇంకా ఇది పండగ ముందు వీడియోస్ కాబట్టి ఇంకా బెటర్ ఉంది పరిస్థితి. ఇంకా మీకు ఒక చెప్పలేము ఎప్పుడో, దాని తర్వాత అయితే వీడియోస్ కొంచెం ఇంకా చేంజ్గా ఉంటాయి. అప్పుడు పరిస్థితి ఇంకా బెటర్ ఉండే. ఇప్పుడైతే సిచ్యువేషన్ చేయి దాటిపోయిందనమాట. ఇంట్లో టైం కూడా పని కూడా సరిగా అవ్వట్లేదు అనమాట. చాలా చాలా దారుణంగా ఉంది. ఇంకా అలవాటు చేసుకోవాలి మనం, ఇదే పని కాబట్టి. ఇంకా మనం ఒక రోజు రెండు రోజులు ఈ పని చేసి వదిలేస్తే అది వేరే ఉంటుంది. ఇంకా కంటిన్యూ చేయాలి కాబట్టి ఇంకా ఇల్లు సదురుకుంటా ఇంట్లో ఉంటే నడవదు కాబట్టి ఇంకా ఈ పని పెట్టుకోవాలి. ఇంట్లో పని, మన చిన్న పని, అలాంటి అన్ని పనులు ఉంటాయి కాబట్టి ఇలానే ఉంటుంది. అండ్ ఇక్కడైతే టేబుల్ కూడా మొత్తం క్లీన్ చేసేసిన, మ్యాట్లన్నీ దులిపి బయట వేసేసిన. ఇంకా హాల్ కూడా అవుట్ చేస్తే ఇక్కడ పని అయితే అయిపోతుంది ప్రజెంట్ అయితే. ఇంకా సంక్రాంతి పండగ అయితే ఇంకా ఒక 1 వీక్ అయితే ఊరు వెళ్ళొచ్చినాం అనమాట మేము. అసలు అనుకోలేదు, మేమే సడన్గా వెళ్ళినాం అనమాట. అందరం వెళ్ళలేదులేండి, నేను మా గాయత్రి వెళ్ళినాం. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఊరికి వెళ్ళినాం మేము, మాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. ప్రస్తుతానికి చాలా బిజీగా ఉంది, అయినా కూడా టైం తీసి వెళ్ళినాము. ఇంకా ఎప్పుడు పని పని అనుకుంటే ఇంకా పనిలు నడుస్తూనే ఉంటాయి, అన్నీ చూసుకోవాలన్నమాట. ప్రతి సంవత్సరం ఏం వెళ్ళాం మేము, ఈసారి వెళ్ళినాం. ఇక్కడికి షిఫ్ట్ అయిన ఒక 7-8 నెలల తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట మేము బయటికి వెళ్ళడము. అసలు నడుము దారుణంగా పట్టుకుందనమాట, చాలా చాలా. ఎందుకంటే మార్నింగ్ 5కి లేచి కూరగాయలు తీసుకురావాలి, ఎన్ని 8 వరకు తీసుకొచ్చే వరకు 8 అవుతుంది, సదరేసే వరకు ఇంకో 1 అవర్ 9 అనుకోండి. మళ్ళీ 3 వరకు మన పని మొత్తం చేసుకోవాలి, వీడియోస్ చేసుకోవాలి, వంట చేసుకోవాలి, ఫ్రెష్ అప్ అవ్వాలి. మళ్ళీ 3-4 నుంచి నైట్ 10 వరకు మళ్ళీ మార్కెట్లో కూర్చోవాలి. దానివల్ల చాలా బాడీ పెయిన్స్ వచ్చేసినాయి అనమాట. దారుణంగా అసలు కూర్చోడానికి రావట్లేదు నాకు.
ఈ మధ్యలో అయితే పర్వాలేదు, కొంచెం మా గాయత్రికి కూడా కొన్ని పనులు చెప్తున్నాను. ఎలాంటివి అంటే చిన్న చిన్న పనులే ఆల్మోస్ట్ నేను చేసుకుని వెళ్తున్నాను. కొంచెం వంట పనులు కూడా నేర్పియాలి, ఇంకా తప్పదు అనిపిస్తుంది ఈ మధ్యలో నాకు. ఇంట్లో కూడా మేము వచ్చే వరకు కొంచెం రైస్ ఏదైనా పెట్టేది ఉంటే పెట్టమని ఇంకా చిన్న చిన్న పనులు చెప్తున్నాను అనమాట. ఎందుకంటే అస్సలు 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 అవ్వట్లేదు. నైట్ 10, 11, 12కి వచ్చి, ఒక్కోసారి 11, 12 కూడా అవుతుందిలేండి. ఆ టైంకి వచ్చి రైస్ పెట్టుకోవాలి, కర్రీ చేసుకోవాలి, ఇంట్లో పనులు అయితే చేయను, మిగతా కూరగాయలన్నీ సర్దుకోవాలి. దానివల్ల చాలా టైర్డ్ అయిపోతున్నాం. ఇంకా తప్పదన్నట్టుగా మా గాయత్రికి కూడా ఇంకా వంటలు నేను ఉండి నేర్పియట్లేదు, ఎందుకంటే తనకు ఐడియా ఉంది. ఇన్ని రోజులు నేను చేసేటప్పుడు ఇద్దరం కలిసి చేస్తాం కాబట్టి తనకు ఐడియా ఉంది వండడానికి. చెప్తున్నాను అనమాట, ఈ కర్రీస్ చేసే, ఈ కర్రీ చేయండి, చిన్న చిన్నవి తనకు చేయగలని అలాంటివి చెప్తున్నాను నేను కూడా. ఈ మధ్యలో ఒక రెండు కర్రీస్ చేసింది. ఇంకా నాకు హాల్లో అయితే పని అయిపోయింది ఇక్కడ. ఇంకా మా గారాల పట్టి కూడా డ్యూటీ ఎక్కేసింది అనమాట. దీన్ని బాల్కనీలో సెట్ చేయాలనుకుంటున్నాము, ఎందుకంటే నాకు దీంతో కూడా చాలా టైం వేస్ట్ అవుతుంది, నాకు చాలా చాలా టైం వేస్ట్ అవుతుంది. ఇంకా పని అంతా అయిపోయిందనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అవ్వడానికి నీళ్ళు పెట్టుకున్నాను. మీరు కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తే <laughs> లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నన్ను చూసి భయపడ్డారా? ఇలానే ఉంటారు అనమాట. నేనే భయపడ్డా, చాలా రోజులు అనమాట ఈ వీడియో తీసి కూడా. ఇంకా పని అంతా ఎండ్కి వచ్చింది. ఇంకా బ్రష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా లంచ్ చేయాలి. లంచ్ చేసి ఈవినింగ్ వ్లాగ్స్ అయితే చాలా కష్టమవుతుంది, తీయలేకపోతున్నా నేను.